Hello అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఇవాల్టి special tasty spicy tomato chicken curry నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. ఇది రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, బటర్ నాన్లోకి కానీ, అలాగే వేడివేడి అన్నంలోకైనా సరే ఎందులోకైనా కూడా అద్భుతంగా ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. దానికోసం ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్లోనే పసుపు, ఉప్పు వేసేసుకుని ఆనియన్స్ అనేవి బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగాక ఒక రెండు మీడియం సైజ్ టొమాటోలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టొమాటో ముక్కలు కూడా వేసుకుని రెండు కూడా బాగా మగ్గే వరకు మూత పెట్టేసేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు టొమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోయాక అందులోకి రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాక ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగాక ఇందులోకి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకుని చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకుని స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని చికెన్కి బాగా పట్టేటట్టు ఒక్కసారి కలుపుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసేసి చికెన్ అనేది బాగా మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసేసుకోవటమే. ఇది చాలా టేస్టీ ఉంటుందండి. వర్షాకాలంలో అయితే బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇది పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. వర్షాకాలంలో మనకి వేడివేడిగా కారం కారంగా ఏదైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఈ కర్రీని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని నా ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇది మీరు కనుక చేసుకుంటే ట్రస్ట్ మీ, అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అలాగే ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.